మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఒక ప్రత్యేకమైన అనుబంధం. ఈనాటి ధ్యానాంశం ఒక ప్రత్యేకమైన అనుబంధం. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాల్గవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. ఆరేళ్ల క్రితం నేను న్యూమోనియాతో రోగినైనప్పుడు మా కోడలు కేరల్ నా ఆలనా పాలనా అంతా చూసుకుంది. ఆమె ఒక డాక్టర్. ఆమె హాస్పిటల్లోనూ ఇంటిలోనూ నన్ను చూసుకోవడానికి సెలవు పెట్టింది. నాకీ మధ్య కంటి ఆపరేషన్ జరిగింది. మరలా ఆమె నేను కోలుకునే వరకు నాకు పరిచర్య చేసింది. ఆమెకు ఒక డాక్టర్గా ఎలా వైద్యం చేయాలో తెలియడం మాత్రమే కాక ఆమెకు గొప్ప ఓర్పు గుణం ఉంది. అన్నిటికీ మించి ఆమె ఒక లోతైన విశ్వాసం గల స్త్రీ. మా ఇద్దరికీ ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమ మరియు యేసుక్రీస్తునందలి మా విశ్వాసం మా బంధాన్ని మరింత బలంగా చేసింది. మా బంధం బైబిల్లో ఉన్న రూతు నయోమిల మధ్య ఉన్న చక్కని అనుబంధాన్ని నాకు గుర్తు చేస్తుంది. నయోమి విశ్వాసం, దేవుని పట్ల ఆమెకున్న ప్రేమ, అలాగే నయోమి పట్ల రూతుకున్న నిబద్ధతతో కూడిన ప్రేమ వారినొకరినొకరిని సన్నిహితం చేసింది. విచారకరమైన పరిస్థితుల్లో కూడా వారు విశ్వాసాన్ని, ఒకరి పట్ల ఒకరికున్న బంధాన్ని గట్టిగా పట్టుకుని ఉండటం వారు మరలా ఒక నూతన జీవితాన్ని ప్రారంభించడానికి తిరిగి యూదయకు తిరిగి వచ్చేలా చేసింది. రూతు గ్రంథం మొదటి అధ్యాయాన్ని చదవండి.
కుటుంబాల మధ్య ఉన్న అనుబంధాలు ప్రత్యేకమైనవి మరియు సంక్లిష్టమైనవి. అవి గొప్ప సంతోషాన్ని కలిగిస్తాయి, మరో ప్రక్క అవి సమస్యలను కూడా తెచ్చిపెడతాయి. అలాంటి సమయాల్లో మన విశ్వాసం ఆ బంధాల్ని నిలబెట్టడానికి ఆధారమవుతుంది. మన బంధాలు మరియు దేవుని పట్ల మనకున్న ప్రేమ సమస్యలను అధిగమించి సంతోషకరమైన, సమాధానకరమైన సమయాలను మనకిస్తాయి. నేటి ధ్యానం: మన బంధాలు, అనుబంధాలు దేవుడిచ్చిన బహుమానాలు. ప్రార్థన. సృష్టికర్తవైన దేవా, మమ్మును కాపాడుతూ సంరక్షిస్తున్నందుకు వందనాలు. నీ శాశ్వతమైన కృపతో మమ్మును నింపుము మరియు నీ వీడని సన్నిధిని మాతో ఉంచుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: సమస్యలతో ఉన్న కుటుంబ సంబంధాలు గలవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు నవమణి పీటర్, కర్ణాటక, ఇండియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.